I'm God, God is great.
Sir, ఇలా ఈ డ్రెస్సులో మిమ్మల్ని చూస్తాననుకోలేదు.
మళ్ళీ మీ ఏ చిత్రాన్ని మొదలు పెడతాను.
Wow, really fantastic.
Sir, నన్ను వెళ్ళి ఫైనాన్స్ ఎత్తుకోమంటారా?
Don't worry Prabhakar, ఈ పిక్చర్కి మిగిలిన పిక్చర్స్ లా కథలు చర్చలు ఉండవు. నువ్వు ఇన్వెస్ట్ కూడా చేయక్కర్లేదు. అది చేసే వ్యాపారాన్ని నేను రియల్గా షూట్ చేస్తాను. ఏ పిక్చర్ని ఎలా పిక్చరైజ్ చేయాలో అలాగే చేస్తాను.
Come on. Come inside. Come on, sir.
How are you, sir?
Fine, thank you.
Hello.
Come inside.
Hello.
Come, come. Come on, sir.
Thank you.
Come on, come in. Come inside. Come on, come on, Okay.
Thank you.
Come on, come on, come on, come on. Shoot, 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 shoot. కదలకండి, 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 కదలకండి. మీ బండారం 10 మందికి తెలియజెప్పడానికి వచ్చాను. షూట్, షూట్ చేయి. Come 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 come. Ready sir.
ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ సూర్యాన్ని నరికి పారేయడానికి. అయిన దానికి కాని దానికి మన దానికి అడ్డు వస్తున్నాడు.
మీరు ఊనండి మేడం, వాడిని క్షణాల్లో లేపవుతాన పారేస్తాం. చెప్పండి మేడం, చెప్పండి.
అతన్ని లేపేయడం అంత తేలికైన పని కాదు, అందుకు తెలివి ఉపయోగించాలి.
క్లైమాక్స్ షూటింగ్కి మీరు వెళ్ళి ప్లాన్ చేసుకోండి. క్లైమాక్స్ ఏమనుకున్నానో అది అనుకున్నట్టు రియల్గా షూట్ చేస్తాను. ఏం జరిగితే అది జరుగుతుంది.
సార్ వద్దు సార్, ఆవిడ గురించి తెలవదా? ఎందుకైనా కానీ ఎక్కువ రిస్క్ తీసుకోమాకండి.
ఎంత రిస్క్ అయినా క్లైమాక్స్ క్లైమాక్స్గానే ఉంటుంది. రా, కమాన్ క్విక్.
బేట జాగ్రత్త. అలాగే సార్.
రండి సార్.
రండి సార్.
తేజ నగ్మా నళిని తప్పు తప్పు.
ప్లీజ్ కూర్చోండి. వెళ్ళు.
ఎవరైనా పాపే కదా, కూర్చో కూర్చో. నా పక్కనే కూర్చో, అదే నాకు కావాలి.
నమస్తే sir. Teja, Teja, come on.
Come on come on come on come on come on.
What? నువ్వంటున్నది నిజమేనా?
అవునచ్చనా, క్లైమాక్స్ రియల్ గా షూట్ చేస్తానని సూర్య చాందినిని లొకేషన్ తీసుకెళ్ళిపోయాడు.
నో నో, సూర్య అనేదో విధంగా మనం ఆపాలి. డ్రైవర్ త్వరగా పోనీ, ఫాస్ట్.
రేయ్ లోఫర్ నా కొడకల్లారా, మీ పెళ్ళం పిల్లలు మాత్రం ఇంట్లో హాయిగా ఉండాలి, ఊళ్ళో వాళ్ళ పెళ్ళం పిల్లలు మీ పక్కన ఉండాలా? నా సారా సారా సాంబయ్య, కల్తీ సారా అమ్మాయి నా కొడుకు అసెంబ్లీకి వెళ్ళగానే స్కాచ్ కావాల్సి వచ్చింది రా స్కాచ్. ఆహాహాహా, ఎంత హై లెవెల్ నీది. పంచాయతీ దగ్గర నుంచి పార్లమెంట్ వరకు నీ నట్టింట్లో దింపేశావు. Very good very good very good very good very good. నువ్వు ఆడపిల్లవి కాదే, ఆడ పులివి. చెత్త నా కొడకల్లారా, డబ్బు కోసం కక్కుర్తిపడి ఎంగిలాకులు నాకే కుక్కల్లా దీనికి తొత్తులయ్యారే, సిగ్గులేదురా? Come on come on come on come on, come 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 zoom. తీరా తీరా ముసుగు తీరా ముండమూపి. Forward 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 forward. God is great. ఎరా అసెంబ్లీలో మద్యపాన నిషేధం అని వాగటం, ముండల కుప్పలో మందు కొట్టడం, ఇదేనా నీ రాజకీయం? ప్రజలు ఉన్న పిచ్చివాడు అనుకుంటావా? తీ తీ వీడి మొహాన్ని క్లోజప్ తీ. 7 కోట్ల మంది ఆంధ్రులు ముఖాముఖి చూడాలి. ముసుగు తీరా, నువ్వు మంత్రివా? ఇటొచ్చి తీ. రంగులు మార్చే వీడి రాజకీయ రంగుల వ్యవహారం దేశానికి తెలియాలి. వీడి మొహాన్ని నలుగురు చూడాలి, చూసి కాండ్రించి ఉమ్మయ్యాలి. తీ ముసుగు తీరా తీరా. ఎరా ఒంటి మీద గుడ్డ నిలవని వయసులో నీకు ఫిలిం స్టార్స్ కావాలా? పెన్నుపోటుతో అవినీతితో అడ్డదారుల్లో ఈ జనాన్ని మోసం చేసి పదవిలోకి వచ్చిన నా కొడక ఏం కూసావురా? You are answerable only to your wife అని ప్రెస్ లో వాగుతావా? అంటే నీకు ఓట్లేసిన 7 కోట్ల అందరూ వెర్రి వాళ్ళ? తీయరా, ఇక ఈ ముసుగు రాజకీయాలకి కాలం చెల్లింది.
కాకి కూతలు కూసా నా కొడుకు నీకెందుకు?
సార్ ఇక్కడ వస్తున్నాడు.
తీసుకో తీసుకో, క్లోజప్ తీసుకో. షాట్ ఓకేనా?
Okay sir.
Come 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 come.
Teja, Teja, come.
బాంబుల బుచ్చిరెడ్డి, ఈసారి ఎక్కడ బాంబులు పెట్టడానికి వచ్చావురా? కమ్ కమ్ కమ్, త్వరగా రా. ఏయ్, మోటార్ చేంజ్ చేయి, స్లో మోషన్ రెడీ చేసుకో. Slow motion, slow motion రెడీనా?
Okay sir. Okay ready sir.
Start camera. Shot ఓకేనా?
Okay ఉన్నారు sir.
ఫీల్డ్లో ఉన్నాడా? Come on come on come on come on.
Come on.
ఈ యాంగిల్ తీసుకో రా.
Okay sir.
రా రా.
వస్తున్నా సార్.
నో సూర్య, నన్నేం చేయొద్దు ప్లీజ్, నన్నేం చేయొద్దు. నీకు కావాల్సిన చాందినీయగా ఇదిగో తీసుకెళ్ళి తీసుకెళ్ళి. Don't do anything to me.